నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. విజయవాడ నగరాన్ని వరదలు ముంచెత్తూ ఉన్నాయి. గడిచినటువంటి రెండు మూడు రోజులుగా భారీ వర్షాలు, మరోవైపు వరదలు పెద్ద ఎత్తున ఇవాళ గోదావరి ఉప్పొంగుతోంది. దాదాపుగా ఈ వర్షపాతం కానీ వర్ష బీభత్సం కానీ గడిచినటువంటి ముప్పై నలభై సంవత్సరాలు ఎన్నడూ చూడలేనంత వరద బీభత్సం ఇవాళ విజయవాడలో స్పష్టంగా కనిపిస్తోంది. ఆ విలయ దృశ్యాలు చూస్తుంటే ఖచ్చితంగా ఏ ఒక్కరినైనా కదిలించాల్సినటువంటి పరిస్థితి. మరోవైపు ప్రభుత్వం కూడా దానికి అనుగుణంగానే సాయం చేస్తుంది. మరోవైపు వరద ప్రభావిత ప్రాంతాల్లో జనాలు అష్టకష్టాలు పడుతున్నప్పటికీ కూడా చాలా వరకు ఇల్లు మునిగిపోయి కూడు గూడు కోసం అల్లాడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక ప్రభుత్వం అనేక స్వచ్ఛంద సంస్థలు రంగంలో దిగి వరద బాధితులు ఆదుకునేందుకు అన్ని రకాల సహాయక చర్యలు కూడా రాత్రింపవళ్ళు చేపడుతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తుంది. అయినప్పటికీ కూడా, అంటే అంత సేవా కార్యక్రమాలు చేసినప్పటికీ కూడా ఇవాళ ఇంకా కూడా టీడీపీ వర్సెస్ వైసీపీ కానీ అక్కడ బురద రాజకీయం జరుగుతుంది. సో ఇక ఈ వరదలను కేంద్రంగా చేసుకొని ఇటు వైసీపీ కానీ అటు టీడీపీ మధ్య మాటల యుద్ధం కూడా కొంత మొదలై కొనసాగుతున్నటువంటి పరిస్థితి. నిన్ననే విజయవాడలో ముంపు ప్రాంతాలను వైఎస్ఆర్సీపీ అధినేతగా ఉన్నటువంటి జగన్ సందర్శించారు. ఈ సందర్భంగా కృష్ణలంక రిటైనింగ్ వాల్ వ్యవహారం చర్చకు వచ్చింది. అంటే విజయవాడ నగరాన్ని వరదలు ముంచెత్తినటువంటి నేపథ్యంలో కృష్ణలంక రిటైనింగ్ వాల్ కారణంగా ఖచ్చితంగా కృష్ణలంక ప్రాంతం సురక్షితంగా ఉంది. దీనికి కారణం ఆ వాల్ కట్టించింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలోనని కూడా వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా ఇవాళ పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ కోడై కూస్తుంది. సో ఇప్పుడు ఇడుపులపాయ నుంచి నేను నేరుగా విజయవాడ కృష్ణలంక ప్రాంతానికి చేరుకున్నటువంటి జగన్ ఇక్కడ ఊహించినటువంటి స్థాయిలో జనాల నుంచి స్పందన వచ్చింది. విజయవాడ నగరానికి భారీ వరదలు వచ్చినా కృష్ణలంక ప్రాంతం మునగకపోవడానికి ఈ రిటైనింగ్ వాల్ కారణమని, జగన్ ప్రభుత్వ హయాంలోనే ఇది పూర్తయిందని, దీంతో కొంత తనను కాపాడింది అనేది వాళ్ళ జగన్కి చాలామంది అక్కడ ఉన్నటువంటి కొంతమంది వ్యాఖ్యానాలు చేయడం, కొంత వైసీపీ సోషల్ మీడియా కూడా దాన్ని హైలైట్ చేసుకోవడం, టీడీపీ కూడా ఇక దాన్ని కౌంటర్ చేసే దిశగా రంగంలో దిగింది. మరి ఈ రిటైనింగ్ వాల్ నిర్మాణం రెండు వేల పద్నాలుగులో టీడీపీ అధికారంలో వచ్చినప్పుడే మొదలైంది. వాస్తవానికి సగం వరకు నిర్మాణం పూర్తయింది. ఇక రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చాక మిగతా సగం పూర్తయిందని దానిని జగన్ తన ఖాతాలో వేసుకునేందుకు ప్రయత్నిస్తున్నారంటూ కూడా విమర్శలు టీడీపీ కూడా చేస్తుంది. మరి రిటైనింగ్ వాల్ నిర్మాణం క్రెడిట్ మొత్తం Chandrababu దే అని కూడా టీడీపీ పెద్ద ఎత్తున హైలైట్ చేస్తుంది. వైఎస్ఆర్సీపీ కూడా ఆ క్రెడిట్ జగన్కి ఇచ్చేందుకు గట్టిగానే ప్రయత్నాలు చేస్తుంది. దీంతో ఇవాళ ఆ వాల్ ఎవరు కట్టించారనే దానిపైన ప్రస్తుతం టీడీపీ వైఎస్ఆర్సీపీ మధ్య వార్ నడుస్తుంది. అయితే అటు కృష్ణలంకకు సంబంధించిన రిటైనింగ్ వాల్ క్రెడిట్ ఇటు Chandrababu తో పాటుగా అటు జగన్ కూడా దక్కుతుందనే విషయం చాలామందికి కొంత అర్థం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి. ఎందుకంటే కృష్ణలంక వరదలు వస్తే, అంటే కృష్ణానదికి వరదలు వస్తే ఖచ్చితంగా కృష్ణలంక ప్రాంతం మొత్తం మునిగిపోతూనే ఉంటుంది. ప్రతి ఏటా ఇదే పరిస్థితి అక్కడ ఎదురవుతుండడంతో ఇక్కడ ప్రజలు రక్షణ కోసం రిటైనింగ్ వాల్ నిర్మాణం రెండు వేల తొమ్మిదిలో నుంచే కొంత ప్లాన్ చేశారు. Chandrababu నాయుడు అధికారంలో ఉన్నప్పుడు ఆ ప్రాజెక్టు కోసం డిపిఆర్ కూడా సిద్ధం చేసి పనులు ప్రారంభించారు. ఇక ఆ పనులను మూడు దశల్లో పూర్తి చేయాలని నిర్ణయించారు. మొదట వాల్ రామలింగేశ్వర నగర్ నుంచి రాణి గారి తోట వరకు నిర్మించగా, రెండో వాల్ రాణి గారి తోట నుంచి కనకదుర్గ వారధి వరకు నిర్మించారు. మూడో వాల్ పద్మావతి ఘాట్ నుంచి కనకదుర్గ వారధి వరకు కూడా ఉండేలా ప్రణాళిక మొత్తం రూపొందించారు. సో ఇక్కడ ఈ మూడు వాళ్ళు కలిపి మొత్తం మూడు మూడు పాయింట్ నలభై నాలుగు కిలోమీటర్లు ఉండగా ఆ సమయంలో టీడీపీ ప్రభుత్వం రెండు పాయింట్ రెండు ఎనిమిది కిలోమీటర్ల మేర పనులు పూర్తి చేసింది. ఇక ఈ రిటైనింగ్ వాల్ నిర్మాణం చాలా క్లిష్టమైందని చెప్పుకోవాలి. ముఖ్యంగా కఠినమైనటువంటి భాగాలను Chandrababu హయాంలోనే పూర్తి చేశారు. ఇక రెండు వేల పంతొమ్మిది వరదల సమయంలో ఈ వాల్ స్థానిక ప్రజల కొంత కొంత రక్షించింది. మరోవైపు టీడీపీ ప్రభుత్వం కూడా వాల్ పూర్తి చేసే అవకాశం ఉన్నప్పటికీ ప్రతిపక్ష పార్టీ ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఇళ్లను కూల్చాల్సి రావడంతో ప్రజలను ప్రబోధించి కొంత టీడీపీ ప్రభుత్వానికి సహకరించకుండానే చేసింది ఆనాడనే విమర్శలు కూడా వచ్చాయి. సో ఇప్పుడు ప్రజలకు ఇల్లు పరిహారం అందిస్తామని సహకరించలేదు. మరోవైపు వైఎస్ఆర్ Congress పార్టీ అధికారంలోకి వచ్చినాక వాళ్ళు కోర్టులో గతంలోనే కేసులు వేయించినటువంటి ఘనత కూడా, ఆరోపణలు కూడా ఉన్నాయి. సో ఈ కారణంగా వాళ్ళు పూర్తి కాలేదు టీడీపీ హయాంలో. తర్వాత జగన్ ప్రభుత్వం మిగిలినటువంటి పనులు పూర్తి చేసింది. అసలు సమస్య ఎక్కడ వచ్చిందంటే ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా టీం మొత్తం క్రెడిట్ తమదే అని అనిపించుకోవడానికి ప్రయత్నిస్తోంది. ఇక రెండు వేల పంతొమ్మిది ఆగస్టులోనే కొడాలి నాని, అనిల్ కుమార్ యాదవ్ వాల్పై నిలబడ్డ ఫోటోలు కూడా ఉన్నాయి. సో వాల్ నిర్మాణం పూర్తి చేయడానికి మూడు నెలలు పట్టిందని చెప్పడం ప్రజల్ని మోసం చేయడమే జగన్ అనేది ఇవాళ మరొక వాదన కూడా వినిపిస్తుంది. సో నిజంగానే పని చేసినా కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలు అసలు నమ్మే అవకాశం కూడా లేదు. కాబట్టి ఖచ్చితంగా ఇవాళ వైఎస్ఆర్సీపీ పప్పులు ఇవాళ ఉడకట్లేదు ఆంధ్రప్రదేశ్ బురద రాజకీయాల్లో మాత్రం స్పష్టంగా చెప్పుకోవచ్చు. మొత్తం మీద ఈ రిటైనింగ్ వాల్ ఇష్యూ అయితే మాత్రం ఇవాళ రెండు పార్టీల మధ్య తీవ్రమైనటువంటి వాదోపవాదాలు, మరోవైపు చర్చోపచర్చలు, మరోవైపు వార్ ఆఫ్ వర్డ్స్కి దారితీస్తుంది. మీరు కూడా ఇవాళ రిటైనింగ్ వాల్ క్రెడిట్ ఎవరికి ఇస్తారో మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.